హాయ్, హలో, Telangana రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇక ఈరోజు సిద్దిపేట టైమ్స్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. ట్యాంక్ బండ్ వద్ద నిమజ్జనాలు చేసి తీరుతాం, అడ్డుకుంటే అలజడి సృష్టిస్తాం, పోలీసులకు గణేష్ ఉత్సవ సమితి హెచ్చరిక. పోలీసులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీల తొలగింపు, ఇనుప బారికేడ్లు తొలగించి వినాయకుడి నిమజ్జనం. పోలీసు వాళ్ళు ఇంట్లో పోయి నిమజ్జనం చేయరానా? లేకపోతే పోలీసు వాళ్ళని ఏడ నిమజ్జనం చేయాలి చూపిమన్నారు, లేకపోతే పోలీసు వాళ్ళు ఇంట్లో పోయి మరి ఏమన్నా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిరో వినాయకుల నిమజ్జనం ఏడ చేసేది ఉందో వాళ్ళని చూపిమన్నారు, లేదా వాళ్ళ ఇంట్లో పోయి నిమజ్జనం చేయరు. నిమజ్జన కార్యక్రమాలు చేసుకోవడానికి పోలీసులు అనుమతి ఇవ్వకపోతే ఎట్లా? మరి ఏడ నిమజ్జనం చేయాలి మీరే చెప్పుర్రి. సో ఎక్కడైతే ప్రజలకు అందుబాటులో ఉందో, ఫెసిలిటీస్ ఉన్నాయో, ఉన్నటువంటి నిమజ్జన కార్యక్రమాలు ప్రజలు చేసుకుంటారు. సో మీరు అక్కడ నిమజ్జన కార్యక్రమాలు చేసుకోనికి అనుమతి ఇవ్వాలి. కానీ ఈనాడు అనుమతుల కార్యక్రమాలు నిలిపివేసి ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి వెల్డింగ్లు చేసి ఊరుకుంటే మరి గణేష్ ఉత్సవ సమితి కమిటీ వాళ్ళేమో ఆందోళనలు చేస్తున్నారు. సో దయచేసి దీని మీద నిర్ణయాలు తీసుకోవాలి, లేకపోతే ఏడ నిమజ్జన కార్యక్రమాలు చేయాలి మీరే చూపిస్తే బాగుంటుంది. భక్తి శ్రద్ధలతో ఘనంగా గణపతి హోమం. గణపతి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా నాగోల్ సాయినగర్ రోడ్ నెంబర్ 1లోని చాణక్యపూర్లో సాయి నిలయం అపార్ట్మెంట్స్ లో కొలువైన శ్రీ మహాగణపతి మండపం వద్ద శనివారం మహాగణపతి హోమాన్ని అర్చకులు కస్తూరి సంతోష్ సుద్దాల నరసింహారావులు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా గణపతి పూజ, నవగ్రహ పూజ, గౌరీ అమ్మవారి పూజలను జరిపారు. అనంతరం శ్రీ మహాగణపతి హోమం, శ్రీ మహాలక్ష్మి హోమం లాంటి కార్యక్రమాలను నిర్వహించగా అపార్ట్మెంట్స్ లోని 6 జంటలు సతీ సమేతంగా హోమ కార్యక్రమాల్లో పాల్గొని తమ భక్తి భావాన్ని చాటారు. ఈ సందర్భంగా అపార్ట్మెంట్ మొత్తం యజ్ఞం యొక్క పొగతో పునీతమైంది. అనంతరం ఈ కార్యక్రమాన్ని వీక్షించిన అపార్ట్మెంట్ యాజమానులు, నిర్వాహకులు, మహిళలు, భక్తులందరూ హోమగుండం చుట్టూ తిరిగి యజ్ఞ భగవానునికి నమస్కరించారు. చివరగా తీర్థ ప్రసాద వితరణ జరగా పూజారులు భక్తులను దీవించి ప్రసాదాన్ని అందజేశారు. సో అంగరంగ వైభవంగా మరి ఇక్కడ భక్తి శ్రద్ధలతో గణపతి హోమ కార్యక్రమాలు జనాలు జరుపుకోవడం జరిగింది. సో వారందరికీ ఆ భగవంతుడు ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి వారి జీవితాల్లో మంచి పై స్థాయికి వెళ్ళి ఏ విధమైనటువంటి ఆటంకాలు జరగకుండా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి కోరుకుందాం. మా వాళ్ళ జోలికి ఎవరైనా వస్తే ఒళ్ళంతా చింతపండి. మొన్నటిది సెమీఫైనలే, అసలు కదా ముందున్నది. CM Revanth Reddy mass warning. Revanth Reddy గారు మీరు ఒకసారి ఆలోచించాలి. వార్నింగ్లు ఇవ్వడం కాదు, దానికి ఫుల్ స్టాప్ పెట్టే విధంగా ఉందని. ఈ చింతపండు అవుతుంది, ఇది సెమీఫైనల్, ఫైనల్ ఇంకుంది అంటే మీరే ఇంకా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నట్టు ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని మానుకోవాలి. ప్రజాక్షేత్రంలో ఉన్నారు, ప్రజల నాయకుడిగా ఉన్నారు. సో ప్రజలకు ఏం చేయాలనేది జర మీరు ఆలోచిస్తే బాగుంటుంది. కానీ వాళ్ళని ఎంకరేజ్ చేసే విధంగా ఇది సెమీఫైనల్ ఇంకా ఫైనల్ ఉందంటే ఇంకా కొట్టుకోమని చెప్పేసి మీరు ఎంకరేజ్ చేస్తున్నట్టు ఉంటుంది. సో దయచేసి దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి అని చెప్పేసి కోరుతున్నాను. ఉన్నటువంటి గొడవలు పడకుండా రాజకీయాలు చేయడం కరెక్ట్ కాదు. ఇది ప్రజాక్షేత్రంలో ప్రజలు అన్ని చూస్తూ ఉన్నారు కాబట్టి దయచేసి మీ నాయకులకైతేనేమి, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ అధినాయకత్వమైనటువంటి నాయకులు కూడా వారు కూడా ఉన్నటువంటి పొలిటికల్ ఎథిక్స్ ఫాలో కావాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.
మా వాళ్ళు ఎవరి జోలికి పోరు, వాళ్ళ జోలికి ఎవరైనా వస్తే మాత్రం అస్సలు ఊరుకోరు. టీపీసీసీగా మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతల స్వీకరణ. మహేష్ కుమార్ సౌమ్యుడని అనుకోవద్దు, ఆయన వెనుక నేను ఉంటా అని కామెంట్. సో ఈనాడు మహేష్ కుమార్ గౌడ్ గారికి తెలంగాణ రాష్ట్ర పిసిసి అధ్యక్ష పదవులు రావడం చాలా సంతోషకరం. సో దాంట్లో ఉన్నటువంటి మీటింగ్ లో ఏర్పాటు చేసినటువంటి దాంట్లో ప్రసంగంలో తను నేను ఒక కార్యకర్త లాగానే ఉంటాను, ఈనాడు టీపీసీ అధ్యక్షుడిగా అయినప్పటికీ నేను కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తగా వర్క్ చేసి ఉన్నటువంటి పార్టీ కృషికి పార్టీ బలోపేతానికి పనిచేస్తానట్టుగా చెప్పడం జరిగింది. గణేష్ నిమజ్జన కార్యక్రమానికి పటిష్ట బందోబస్తు. ఆ గణేష్ శోభాయాత్రలో డీజేలు బాణసంచా నిషేధం. ఆ శాంతియుత వాతావరణం అంగరంగ వైభవంగా వినాయక శోభాయాత్ర నిర్వహించుకోవాలి. Police commissioner doctor B Anuradha. ఖచ్చితంగా ఈనాడు గొడవలు జరగకుండా, దాడులు జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత పోలీస్ శాఖకు ఉంది కాబట్టి ఖచ్చితంగా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసి ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలగకుండా, ఘర్షణలు జరగకుండా చూసి బాణాసంచాలు, డీజేలు కార్యక్రమాలు ఏర్పాటు చేయడంతో ఉన్నటువంటి యువత అల్లర్లకు దారితీసే విధంగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా దాన్ని అవాయిడ్ చేస్తూ ఉన్నటువంటి గణేష్ నిమజ్జన కార్యక్రమాలు సంతోషంగా పూర్తి చేసుకోవాలన్నట్టుగా పోలీస్ అధికారులు జారీ చేయడం జరిగింది. ప్రజలకు కూడా మోటివేట్ కూడా చేస్తూ ఉన్నటువంటి క్షేమంగా నిమజ్జన కార్యక్రమాలు పూర్తి చేసుకునే విధంగా చూస్తా ఉన్నారు. ఖైరతాబాద్ బడా గణేష్ దర్శనానికి పోటెత్తిన భక్తులు. ఆదివారం సెలవు కావడంతో భారీగా జనం. నేడు దర్శనం బంద్, రేపు నిమజ్జనం ఏర్పాట్లు చేస్తున్న నిర్వాహకులు. సో ఉన్నటువంటి సండే రోజు మరి హాలిడేస్ ఉన్న తరుణంలో ప్రతి ఒక్కరు పిల్లలతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రఖ్యాతి గాంచినటువంటి ఆ ఖైరతాబాద్ గణేశుడి దర్శనానికి వేలాదిగా భక్తులు రావడం జరుగుతుంది. సో ఇబ్బందుల దృష్ట్యా మరి ఈ రోజు దర్శన కార్యక్రమాలు బంద్ చేసి ఉన్నటువంటి నిమజ్జన కార్యక్రమాల్లో భాగంగా ఆ వాహనం వైపు తీసుకొని వెళ్ళి మళ్ళీ వెల్డింగ్ కార్యక్రమాలు, కరెంట్ లైన్స్ తొలగింపు, ఈ విధంగా ప్రక్రియను పూర్తి చేసుకొని నిమజ్జన కార్యక్రమాల్లో అధికారులు ఉన్నారు కాబట్టి భక్తులు కూడా మరి దర్శనాలకి వెళ్లకుండా సేఫ్ గా ఉండాలి. సో అక్కడ వెళ్ళి ఇబ్బంది పడకుండా ట్రాఫిక్ ఆంక్షలు కూడా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రజలు తెలుసుకోవాల్సినటువంటి విశేషం. Balapur record break. Madhapur My Home భుజ గణేశుని లడ్డు రికార్డ్. వేలంలో 29 లక్షలు పలికిన గణనాథుని లడ్డు మరో కొత్త బెంచ్ మార్క్ క్రియేట్. హోరాహోరీగా సాగిన వేలం. సో 29 లక్షలకు పలికినటువంటి గణనాథుని లడ్డు. సో ఏదైతే నవరాత్రులలో గణేశుడి చేతిలో ఉన్నటువంటి లడ్డుని అది కొనుక్కుంటే మరి ఉన్నటువంటి పై స్థాయికి వెళ్ళి మంచి అవకాశాలు, రాజకీయ నాయకులకైతే రాజకీయ అవకాశాలు, సినీ ప్రముఖులు, ఈ విధంగా ఇండస్ట్రియలిస్టులు కూడా కొనుక్కొని మరి దాన్ని తీసుకోవడం వల్ల ఇంకా పై స్థాయికి వెళ్ళి ఆ భగవంతుడి ఆశీస్సులతో ఇంకా మంచి స్థానంలో ఉంటామన్నట్టుగా దాన్ని వేలంలో లక్షలకు పైగా పెట్టి కొనుక్కుంటారు. సో అందరూ బాగుండాలి, ప్రజలకు కూడా ఈ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం. ఇంత పనైపోయే పుట్టింటోళ్ళు తరిమేశారు, డించక డించక కట్టుకున్నోళ్ళు వదిలేశారు, అయ్యో పాపం పాపాయమ్మ డించక డించక. సో ఇది ఒక కార్టూన్ గా అరికెపూడి గాంధీ గురించి బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే కాంగ్రెస్. సో ఈ విధంగా దాని మీద ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది అరికెపూడి గాంధీ గురించి. దుద్దిళ్ల శ్రీధర్ బాబు అతి తెలివి మంత్రి గారు, సిగ్గు లేకుండా ఇంత నీతిమల్ల రాజకీయం ఎందుకు? శ్రీధర్ బాబుపై కేటీఆర్ ఫైర్. ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గొడవ పడితే కాంగ్రెస్ కు సంబంధం లేదా? మీ చిట్టి నాయుడు కూడా ఇంకా టీడీపీలోనే ఉన్నాడా? సో ఒకరు జాయిన్ చేసుకుంటే మాత్రం అది కరెక్ట్, ఇంకొకరు జాయిన్ చేసుకుంటే మాత్రము రాంగ్ ఎట్లా అవుతుంది కేటీఆర్ గారు? దానిపైన మీరు కూడా ఆలోచించుకోవాలి. ఉన్నటువంటి పార్టీల నాయకులను మీరు జాయిన్ చేసుకున్నప్పుడు అది మీరు ఎట్లా తీసుకున్నారు? ఇప్పుడు వేరే పార్టీ అధికారంలో, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి మీ పార్టీలో నుంచి అధికార పార్టీలోకి జాయిన్ అయినప్పుడు మీకు ఎందుకు అంత బాధ కలుగుతుంది? ఒకసారి ఆలోచించుకోవాలి. దాని మీద కూడా మీరు వివరణ ఇస్తే బాగుంటుంది. రేవంత్ రెడ్డి ఎక్కడ దాక్కోలేడు. నోరు పారేసుకున్న సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు నిప్పులు చెరిగారు. రాజీనామా చేస్తానన్న సన్నాసి ఎక్కడ దాక్కున్నావని రేవంత్ రెడ్డి అంటున్నారు. నేను ఎక్కడ దాక్కోలేదు, నేను గుండెల్లో దాక్కున్నాను, నీ గుండెల్లో నిద్రపోతున్నా రేవంత్ రెడ్డి అని హరీష్ రావు సింహంలా గర్జించారు. తెలంగాణ భవన్లో హరీష్ రావు మీడియాతో మాట్లాడారు. నేను నీ గుండెల్లో నిద్రపోతున్నా, రాజీనామా చేస్తానన్న సన్నాసి అంటావా? నీ గుండెల్లో నిద్రపోతున్నా రేవంత్, నీ మెడలు వంచి సగం రుణమాఫీ చేయించా, మిగతా సగం చేసేదాకా నీ వెంట పడుతూనే ఉంటా, సింహంలా గర్జించిన హరీష్ రావు. హరీష్ రావు గారు ఊకే ప్రతి చీటికి వాటికి నేను రాజీనామా చేస్తా, నేను రాజీనామా చేస్తాను నువ్వు 10 సార్లు అన్నావు. అందుకే రేవంత్ రెడ్డి రాజీనామా చేస్తావు సన్నాసి అని చెప్పేసి ఆయన ఉన్నటువంటి హరీష్ రావు గారు, మీరు ప్రజల గుండెల్లో ఉండాలి. ఈనాడు ప్రజలు మిమ్మల్ని నమ్మలేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి అధికారాన్ని ఇచ్చినారు తెలంగాణ రాష్ట్రంలో. సో మీరు దయచేసి నేను నీ గుండెల్లో నిద్రపోతున్నా, రేవంత్ రెడ్డి గుండెల్లో నిద్రపోతే ఏం రాదు. ఉన్నటువంటి నువ్వు సిద్దిపేట ప్రజల్లో ఓడిపోకుండా చూసుకో ఇంక మీదట. సో ఇది మనం చూస్తున్నాం ఈరోజు ఉన్నటువంటి సిద్దిపేట టైమ్స్ దినపత్రికలోని ఆ వార్తా విశేషాలు, మెయిన్ పేజ్ ఎడిషన్. నమస్తే.